జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ మోద భేరీ నినాద జయ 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 జయ.
అరే అమ్మా ఊకో పెద్దమ్మా,
నా కొడుకు చిన్నగా ఉండంగానే నా భర్త చచ్చిపోయిండు. నా భర్త చచ్చిపోయినాక నా కొడుకే ప్రపంచం అనుకొని ఆని కోసం బతికిన. కానీ ఆడు ఏమతనో ప్రేమించిన అని దానికోసం చచ్చిపోయిండు బిడ్డ. వాడు చచ్చిపోగా ఆ తల్లి యాదికి రాలేదా వానికి? అది గవర్నమెంట్ నౌకరున్నోని చూసి లగ్గం చేసుకున్నది. అది వానితోని మంచిగా సంతోషంగా ఉన్నది. నాకు కడుపు కోత పెట్టింది బిడ్డ. ఎన్నడికి తీరని దుఃఖాన్ని పెట్టిపోయిండు నా కొడుకు. దేవుడు చూడు బిడ్డ, నా కొడుకు నాకు కాకుండా చేసి పోయిండు.
వాళ్ళు లేకుంటే ఏందమ్మా, మేము లేమా? నాకు ఏడ్చుకుంటుంటే ఎట్లా నీ ఆరోగ్యం చెప్పు. ఇప్పటికే నీకు పానం మంచిగా లేదు. ఒక తల్లికి కొడుకు లేని బాధ వాళ్ళు తీర్చరు. కానీ మేము ఇద్దరం ఉన్నాం నీకు, ధైర్యంగా ఉండు నువ్వు. నీకు ఏ పని ఉన్నా మేము ముంగట ఉంటాం. ఏడవకే, చెప్పురా సాయిగా.
ఊకో పెద్దమ్మ, ఇట్లా ఏడుచుకుంటూ కూర్చుంటే పోయినోడు తిరిగేస్తాడా? రాడు కదా. ఊకో, మేము లేమా నీకు?
నువ్వు ఇట్లా ఏడ్చుకుంటుంటే నువ్వు దినదినం ఘోరంగా అవుతున్నావు, అర్థమవుతుందా?
ఇక నేను ఎవరి కోసం బతకాల బిడ్డ?
మేము లేమా?
నా కొడుకు నన్ను మంచిగా చూసుకుంటాడు అనుకున్నా కానీ
నీ కూడా కొడుకులేమా కదా నీకు?
మేము లేమా అమ్మా, నేను కొడుకులం కాదా నీకు? వాడికి అట్లా చేసిండు, దానికి ఏం చేస్తావు నువ్వు? నువ్వేం చేయవు, నేనేం చేయ. మనకి అక్కడికే రాసి పెట్టుంది.
ఏడుచుకుంటూ కూర్చుంటా ఇప్పుడు ఏడుచుకుంటూ కూర్చుంటే వస్తాడా? రాడు కదా.
గౌరవంగా పెంచిన వాడు అట్లా తయారయ్యిండు.
నా కొడుకు గిట్ల చేస్తాడు అనుకోలేదు బిడ్డ.
వాడు చేస్తాడని ఎవరు అనుకున్నారు, మాకే తెలియదు ఎప్పుడు ఉండేటోళ్ళు ఏం పడా. ఒక పోరి కోసం వాడికి ఇట్లా చేసిండు.
నాకు దుఃఖాన్ని వెండిపోయిండు కాదు కొడుకు.
పెద్దమ్మ ఏడవకి అంటే ఆరోగ్యం ఖరాబ్ చేసుకోకు పెద్దమ్మ.
చెప్పురా.
గోళీలు వేసుకుంటున్నావు పొద్దున?
ఏం గోళీలు రా కొడుక, నా కొడుకే వేయండు.
కొడుకు పోతే కొడుకుతాడు, నువ్వు పోతావా? మేము లేమా నీకు?
అన్న చిన్న పని ఉంది, ఫోన్ వచ్చింది, నేను మళ్ళీ వస్తా, పెద్ద పని చేసుకో.
సరే జల్ది రాపో. టిఫిన్ ఏమన్నా అంటే వాడు పని ఉందని పోతుంది. నేను ఏమన్నా టిఫిన్ తీసుకొస్తా, నువ్వు లోపల పోయి కూర్చోపున్నాడు. ఏడవకు పెద్దమ్మా, ఏడవకు.
అయ్యో పప్పు అయిపోయింది కదా. అరే దాసు, పప్పు తీసుకురా బిడ్డ. దాసు, అరే దాసు, గీ దుకాణంలోకి పోయి కందిపప్పు కొనుక్కరాపో బిడ్డ.
అమ్మా చెప్పే. కందిపప్ప దొడ్డిత్తుల్దా బక్కిత్తుల్దా?
దొడ్డిత్తులు అంటే కందిపప్పు గుండ్రంగా ఉంటదిరా, బక్కిత్తులు అంటే పెసరపప్పు. గీ పప్పులు లేకపోతే రేపు ఎట్లా బతుకుతావురా కొడుకా?
నేను కదే అన్నా కదా, సరే తెత్తది.
అయ్యో
అవురా సాయి, వాడు గిట్టెట్లా చేసిండు అసలు? ఏమైంది వానికి?
ఏమో అన్న, నేను మధ్య బాగా రోజులు చూస్తున్నా. అప్పట్లో చిన్న చిన్న గొడవలు అవుతుండే చూసిన. ఏమైందని అడిగితే ఏ చెప్పిన మాట వింటలేదు, అది ఇది అని ఏదో రీజన్ చెప్పిండు, లొల్లి అవుతున్నాయని చెప్పిండు. ఇక నాకు కూడా అంత క్లారిటీ లేదు, నేను కూడా ఇక ఎట్లా కామన్ అని చెప్పేసి నేను కూడా ఇక్కడ అడగలేదు.
కాదురా, వాడు నాకు భయపడి ఏం చెప్పపోతుండే. మీరు అప్పుడప్పుడు సిట్టింగ్ చేస్తారు కదా, అప్పుడన్నా ఏదైనా చెప్పలేడా నీకు?
ఏం చెప్పాలా అన్న ముచ్చట్లు.
అదేరా వాడు ఇట్లా చేసే అమ్మనేమో అంత ఏడవ పట్టే బాధ అనిపిస్తుంది ఒక్కతేనా. కానీ ఏదో జరిగిందిరా.
అది
వాడు పెద్ద అది తెలిసినోడు కాదు, వాడు అమాయకుడే. పిల్లనా లేకుంటే ఏదో జరిగింది విషయం
అది ఏం జరిగిందో మనకు తెలవాలి అసలు.
ఖచ్చితంగా దొరకబట్టాలరా.
ఎవరిని అడుగుతూ తెలుస్తుంది అంటావన్నా?
అరే మన ఇద్దరం వంతుడు తిరిగినాం, వాడు ఎట్లా చనిపోయిందో తెలుసుకోకపోతే మాత్రం వేస్ట్ రా. మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి మనం.
వీడు ఏదో పని మీద ఉన్నాడు కదా, ఇంట్లో చిల్లర సామాన్ అయిపోయినాయి, పోయి తీసుకొచ్చుకుంటా. అమ్మా,
అగో అమ్మా, ఎటు పోతున్నావే?
ఇంట్లో చిల్లర సామాన్ అయిపోయిందిరా కొడుక, దుకాణంలోకి పోయి తీసుకొస్తాను పోతానా.
అసలే నీ కాళ్ళ నొప్పి, గంత దూరం నడుచుకుంటా పోయి ఎట్లా తెత్తావమ్మా? ఇటీ నేను తెత్తా.
అరే మొన్న దుకాణంలోకే పప్పు తేరా అంటేనే దొడ్డు పిత్తులా సన్న పిత్తులా అని అడుగుతివి.
నేనేమన్నా చిన్న పోరన్నా అమ్మా? ఒక్కొక్కటి తెలుసుకోనా? నేను తెలుసుకుంటది, నువ్వు లోపట్టుకో.
సరే నా అక్కరుంటే ఫోన్ చేయి మరి, మర్చిపోకు.
చేత్తా, పో లోపట్టుకో. బీపీ గోళీలు వేసుకో.
ఆ వేసుకున్న పొద్దుగాలనే.
సరే అమ్మా.
పైలంగా పోయిరా.
సరే.
ఏం తెస్తాడో ఏమో పోరడు, ఫోన్ చేస్తా అన్నాడు కదా.
అసలే నీ కాళ్ళ నొప్పి, గంత దూరం నడుచుకుంటా పోయి ఎట్లా తెత్తావమ్మా? ఇటీ నేను తెత్తా.
అవు పెద్దమ్మనా? పెద్దమ్మా, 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 ఏమైంది? ఎటు వచ్చినావు నువ్వు? ఎటు పోతున్నావు?
ఇంట్లో చిల్లర సామాన్ అయిపోయినాయి కొడుక.
చిల్లర సామాన్ అయిపోతే నేను లేనా తీసుకొచ్చడానికి? నీకు సాధారణ అయితే ఎందుకు తిరుగుతున్నావు నువ్వు బయట? ఎంత చిన్న పనున్నా నాకు చెప్పు పెద్దమ్మ, లేకుంటే సాయిగానికి చెప్పని నేను చెప్పనే చెప్తే. ఇట్లు నువ్వు బయటకు వచ్చుడు అవసరమా? ఎందుకు వచ్చి నువ్వు చెప్పు. మరి సాయిగాడు నేను ఇద్దరం ఉండనే ఉండు, ఒకడు కాకపోతే ఒకడు అత్తమని చెప్పని చెప్తే. నువ్వు గిట్లా చేయబడుతుంది, కాలో చేయి ఎరుగుతే ఎట్లా చెప్పు? బయట పనులు ఎన్నున్నా చేసుకొస్తామే, ఇంట్లో నీకేమన్నా అయితే ఎట్లా చెప్పు? ఎక్కు, మెల్లగా ఎక్కు. ఎక్కత్తదా?
కూర్చుంటుందా?
మెల్లగా కూర్చో, దీని మీద కాలు పెట్టు, గట్టిగా పట్టుకో. నువ్వు ఇంకోసారి బయటకు వచ్చినావు అనుకో, ఉన్న ఆరోగ్యం కాపాడుకోవాలి.
అసలు వీడు చనిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? నిజంగా పిల్ల గురించేనా లేకపోతే వేరేమైనా రీజన్ ఉందా? ఆ రోజు అడిగినప్పుడు ఇంకొంచెం గట్టిగా అడిగేది ఉండే, చెప్తుండే కావచ్చు. అడగకుండా తప్పు చేసిన.
ఏమేమమ్మా టెన్షన్లు ఉన్నావు?
ఏం లేదు తీరా.
చెప్పు ఏమైందో.
చెప్పినా నువ్వు సాల్వ్ చేయలేవురా.
చెప్తే కదా తెలిసేది.
మా పొల్ల గురించిరా.
మళ్ళీ ఏమైంది మామ?
ఎప్పుడు అయ్యే లొల్లిలే.
మళ్ళీ ఏమైంది? ఏమన్నా అన్నదా? ఏమైనా చేసిందా మళ్ళా?
అది ఉర్రింది. అట్లా కాకుండా వాళ్ళ బాపు కూడా ఇంట్లో లొల్లి పెడుతుండట.
అవునా?
నేను అర్థం చెప్తుండట.
అవునా? పోయి మాట్లాడదామా మరి?
మనం ఏమని మాట్లాడతాం రా, వినేటోళ్ళతో మాట్లాడచ్చు. నీకు తెలుసు కదా దాని గురించి, మొండోడు.
మరి మరి ఇప్పుడు ఏం చేస్తా అనుకుంటున్నావు?
నేను అదే దానికి చెప్తున్నా, సపరేట్ వచ్చే మనం పెళ్ళి చేసుకుందామని.
పోయి మాట్లాడమంటే మాట్లాడదాం పోయి.
అదంతా కాదు నువ్వు వదిలే, కానీ నువ్వేదో పనుంది పోతా అన్నావు కదా, నువ్వు
నా పని చేసుకోవచ్చు, ఫస్ట్ ఇది మాట్లాడదాం మామ.
అవి మాట్లాడు, అదేం అద్రా, నేను చూసుకుంటా కానీ సరిపోతున్నా.
ఏమైంది నీకు? ఎందుకు ఇంత టెన్షన్ పడుతుండు?
దాసు, గీడ కూసున్నవేంది బిడ్డ? దా అన్నం తిందువు.
అబ్బా నాకు అద్దే, నువ్వు తినిపో.
ఏంద్ర కొడుక అంతా చిన్నవేనట్టున్నావు?
చిన్నవాడు ఏం లేదమ్మా పని గురించి కానీ ఏం లేదు, కానీ నువ్వు అడగకు, నువ్వు లోపలికో తినిపో నువ్వు.
బుజ్జికి నీకేమన్నా లొల్లి అయిందా? నేను మాట్లాడన్నా దాంతోని?
అరే ఏం లేదమ్మా, అయినా నువ్వేం మాట్లాడతావు దాంతోని? ఏం లేదు నాకు అద్దు, నువ్వు పో అమ్మా.
మరి దా అన్నం తిందుదా. నువ్వు గిట్ల తినవురా. ఇగో పట్టు అన్నం తిను.
అర్థం చెప్పినా కదమ్మా,
నువ్వు తిను బిడ్డ. పొద్దుగాల తిండి తినకుండా వేణు గీ ఆళ్ళయింది, అన్నం తినవారా? ఎట్లయినా చూడు ముఖం అంత ఈడ్చుకపోయింది. పట్టు ఇంకొక బుక్క.
నువ్వు తిన్నావా?
నేను తిన్నరా, నువ్వు తిను. నువ్వు తిన్నాక నేను మా తింటా. ఇగో అయ్యో నీళ్ళ నీళ్ళ మెల్లగా తినరా. ఇగో ఇంకొక బుక్క తిను, ఇంకొక బుక్క. మా అయ్యే కదా చూడు ముఖం అంత ఎట్లా చిన్నవేయిందో. పొద్దున తినిపోరా అంటే అద్దన పడుతుంది. అరే ఏం ఆలోచించకురా కొడుక, టైంకు తిండి తిను.
సరే అమ్మా నాకు చాలు.
ఇంకొక బుక్క మా అయ్యే కదా, పట్టు బాంచ తిను. తిండి తినకపోతే ఎట్లుంటదిరా?
చాలమ్మా నాకు, నువ్వు
ఛీ, ఇంకొక బుక్క తినరా.
చాలమ్మా, కడుపు నిండింది. నువ్వు
ఛీ, నువ్వు తిండి తినవు, ఏం తినవు, ఎట్లనో ఏమో.
అమ్మా.
ఏంది కొడుకా?
నీకు ఒకటి చెప్పాలనే.
ఏం ముచ్చట్రా చెప్పు.
తిట్టద్దు మళ్ళా.
నిన్ను తిడతానారా బిడ్డ, చెప్పురా.
అమ్మ, నీ కోడలే.
అబ్బా పిల్ల ఎంత ముద్దుగున్నదిరా, సూతే ఉన్నోళ్ళ పిల్ల లెక్కనే ఉన్నది కదా. మరి పెళ్ళి ఒప్పుకుంటారని రారా?
ఉన్నోళ్ళ పిల్లనే కానీ నువ్వు గద అంది ఏం పడకే, నేను మొత్తం చూసుకుంటా.
నాకెందుకో భయం అవుతుందిరా కొడుకా.
నేను చూసుకుంటా అని చెప్పినా కదా, నువ్వు పని కానీ.
చెద్దరు దొరుకుతలేదు, ఈయనే ఉన్నది కదా. దాసు, అరే కొడుకా, నీకు ఇష్టమని అంగి కుట్టించిన కాదురా కొడుక, నన్ను విడిచిపెట్టేట్లు పోబుద్దయిందిరా కొడుక నీకు.
మళ్ళీ పెద్దమ్మా, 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 మళ్ళీ ఎడుతున్నావా?
దాసు.
అని ఎందుకు ఎడుతున్నావు చెప్పు. రోజు ఇదే ఏడుస్తున్నావు నువ్వు, ఏడిసి ఏడిసి ఏమవుతావు? నేను చూసుకుంటలేను నేను కొడుకు లెక్క.
అట్లా కాదురా.
వాడు చేసిన దానికి ఏం చేస్తామే, మనకు బాధ మిగిల్చిపోయింది వాడు. రోజు ఏడ్చుకుంటూ కూర్చుంటే ఎట్లా? ఏడవకు.
ఏడవరా,
కూరగాయలు తీసుకొచ్చిన వంట చెయ్యి. ఇగో చిల్లరకు పైసలు పెట్టుకో దగ్గర, ఏమన్నా అవసరం ఉంటే తెచ్చుకో.
నాకు అద్దు బిడ్డ పైసలు.
అర్థమవుతుందా? ఉండని ఉండని ఏమనకు. ఆ వంట ఇద్దరం కలిసి తిందాం. నువ్వు రోజు తింటలేవు, నాకు అర్థమవుతుంది. రోజు నేను నీతోటే తింటా. ఎట్లయితున్నావు? నేను మళ్ళీ పని ఉంది, పోయేస్తా నేను.
సరే
వచ్చే వరకు వంట చెయ్యి.
సరే బిడ్డ.
పెద్దమ్మా ఇన్నే ఉన్నావా? నిన్న ఆర్ఎంపీకి ఉంచినాం కదా, ఆ బ్లడ్ తక్కువ ఉందట, ఊకే ఏడ్చుకుంటా కూర్చుంటున్నావు, బాగా వీక్ అయినావట. ఆ పెద్ద దవాఖానలో ఉంచాలంటుండు. రేపు పొద్దున పోవాలి, బాగా లైన్ ఉంటుంది.
సరే
తొందర తయారుగా, తెల్లని దాకా ఏడ్చుకుంటా కూర్చోకు, ఇప్పుడన్నా మంచిగా ఉండు.
సరేరా, చాయ్ పెట్టుకొత్తా, కూసో బిడ్డ.
సాయి గడుపు. చెప్పురా. అవునా, అత్తున్నా మాకు. పెద్దమ్మా పెద్దమ్మా.
ఏందిరా?